హాయ్ అండి అందరికీ. జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కానీ, లేదంటే ఫార్మింగ్ అంటే వ్యవసాయం చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి కానీ ఒకటే కోరిక, ఊర్లో సొంత ఊర్లో ఒక 10 బర్రెలు పెట్టేసుకొని 10 కోళ్ళు పెట్టేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామని చెప్పేసి. ఇది చెయ్యొచ్చు, కానీ ఒక అనుభవం ఉంటేనే. అనుభవం లేకుండా మనం ఇది చేస్తే మాత్రం చాలా నష్టపోతాము. సో అందుకని చెప్పేసి నేను కూడా మీలో ఒకరినే. నేను కూడా మా ఊరికి వచ్చే ముందు ఒక 10 బర్రెలు పెట్టేసుకొని 10 కోళ్ళు పెట్టేసుకున్న ఆలోచనలో ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒక 10 బర్రెలు 10 కోళ్ళు అయితే పెట్టాను. 1 ఇయర్ పాటు వీటిని చేసిన తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకున్నప్పుడు ఇప్పుడు యానిమల్స్ మీద ఫోకస్ చేసి dairyfarm పెద్దగా పెడుతున్నాను. సో ఈ పెద్దగా పెట్టిన తర్వాత ఏంటంటే ఈ 1 మంత్ అయితే మనకు టైం ఉంది యానిమల్స్ రావడానికి. ఈ 1 మంత్లో కూడా మనం నాటుకోళ్ళు కూడా సెటప్ చేద్దాము. నా పాత షెడ్ అయితే ఖాళీగా ఉంది, ఈ పాత షెడ్లో మనం నాటుకోళ్ళు పెడదామని అయితే ఫిక్స్ అయ్యాము. సో ఈ నాటుకోళ్ళు గురించి వచ్చేసి ఈ 1 మంత్లో వీటిని సెటప్ అయితే చేసేస్తాను. సో వీటిని ఎలా సెటప్ చేస్తున్నాను, ఏ జాతి రకం తీసుకుంటున్నాను అని చెప్పేసి నేను మీకైతే వీడియో రూపంలో షేర్ చేస్తాను. అలానే మీకు ఎవరికైనా సరే నాటుకోళ్ళ మీద అనుభవం ఉంది, ఈ బ్రీడ్ అయితే బాగుంటుందన్న అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ బ్రీడ్ కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.